నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Thalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తుంది మీ Nela Thalli. ఇటీవల కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో భాగంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి ఒకే దేశం ఒకే రిజిస్ట్రేషన్ వ్యవస్థ గురించి ప్రస్తావించారు. ఈ వ్యవస్థ ద్వారా వచ్చే మార్పు చేర్పులేంటి, రాబోయే రెండేళ్లలో కేంద్రం ఏం సాధించాలనుకుంటుంది, దాని ప్రభావం రైతులపై, వ్యవసాయ భూములపై ఏ విధంగా ఉంటుందో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. పదండి. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్ రెండు వేల ఇరవై రెండులో నూతన భూ సంస్కరణలు ప్రవేశపెట్టింది. ఒకే దేశం ఒకే రిజిస్ట్రేషన్కి సంబంధించిన విషయాన్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఒకే దేశం ఒకే registration software national generic document registration సిస్టంతో దేశంలో ఎక్కడి నుంచైనా భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి భూ కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలనే ఉద్దేశంతో గతేడాది ఓ కొత్త పథకానికి ప్రవేశపెట్టినట్లుగా పేర్కొన్నారు. అయితే ఈ అంశాలపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు ఈ వ్యవస్థ మంచిది కాదని తిరస్కరిస్తుంటే కొన్ని రాష్ట్రాలు సమర్థించాయి. అసలు ఈ వ్యవస్థ ద్వారా వచ్చే మార్పులతో పాటు వ్యవసాయ భూములపై ఎలాంటి ప్రభావం ఉంటుంది, రైతులకు జరిగే మేలేంటో ఇప్పుడు చూద్దాం.
కేంద్ర ఆర్థిక మంత్రి గారు ఇటీవల పార్లమెంట్ బడ్జెట్ ప్రసంగంలో భాగంగా రెండు కీలక వ్యాఖ్యలు భూమికి సంబంధించి ముఖ్యంగా రిజిస్ట్రేషన్ వ్యవస్థ గురించి చేయడం జరిగింది. అదేంటంటే, ఈ దేశంలో భూమి వనరులు చాలా కీలకము, దాన్ని చాలా ఎఫిషియెంట్గా మేనేజ్ చేసుకోవాలి, అట్లా చేసుకుంటేనే ప్రగతి సాధ్యమవుతుంది. పద్ధతిగా చాలా సిస్టమాటిక్గా భూములని, భూమి రికార్డులని మేనేజ్ చేయాలని చెప్పుకుంటూనే భారతదేశంలో ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలి. అందుకోసం ఏదైతే కేంద్రం ప్రవేశపెట్టిన పథకం ఉందో unique land parcel identification number అంటారు, యుఎల్ పిన్ అని. Unique land parcel identification number అనే ఒక పథకాన్ని కేంద్రం గత సంవత్సరమే ప్రవేశపెట్టింది. ఆ పథకంని పూర్తిగా అమలు చేస్తూ, ఆ పథకం అమలు కనుక జరిగితే IT, information technology ద్వారా భూమి రికార్డులని సమర్థవంతంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అన్ని రాష్ట్రాలు చేయాలి, అందుకు ప్రభు కేంద్రం కృషి చేస్తుందని చెప్తూ ఇంకొక మాట ఏమన్నారంటే, ప్రతి భూకమతానికి కనుక ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య వచ్చినట్లయితే దేశంలో ఎక్కడి నుంచైనా స్థిరాస్తుల కొనుగోలు అమ్మకాలు రిజిస్ట్రేషన్ చేయడానికి వీలవుతుంది. అందుకు అనుకూలంగా ఏదైతే ఒక వ్యవస్థని రూపకల్పన చేశారో దాన్నే జెనరిక్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అంటారు. దాన్ని N national generic document registration system పేరుతోటి ఎన్జిడిఆర్ఎస్ అంటాం. ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఎక్కడి నుంచైనా రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు కల్పించే ఈ యంత్రాంగాన్ని, ఈ యంత్రాంగం ద్వారా అన్ని రాష్ట్రాలు కూడా one nation one registration వ్యవస్థ ద్వారా ఎక్కడి నుంచైనా రిజిస్ట్రేషన్ చేసుకునేలాగా ప్రోత్సహిస్తాము, ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ కింద దీన్ని పెడతామని అన్నారు. దీన్నే పాటించాలని కా చెప్పడం కాకుండా ఇది ఒక ఆప్షన్గా ఇస్తామని కేంద్రం ప్రకటించింది. ఇది వారి బడ్జెట్ ప్రసంగంలోని కీలకమైన అంశం రిజిస్ట్రేషన్కి సంబంధించి. అందులో వాడిన పదాలు ఒకటి unique land parcel identification number, ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య. రెండవది వారు ప్రస్తావన చేసింది national generic documents registration system, అంటే ఒకే ప్లాట్ఫామ్ ద్వారా భూముల డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు కానీ ఇతరత్ర లావాదేవీలు జరిపినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకే వ్యవస్థ కింద రిజిస్ట్రేషన్ అయ్యేలాగా చూడాలి అనేది ఒక రెండో అంశం. ఈ ప్రకటన తర్వాత నేను మొదట్లో చెప్పినట్టుగా దాని మంచు చెట్ల మీద చాలా రియాక్షన్స్ వచ్చినాయి. అది రెవెన్యూ కోల్పోతారు రాష్ట్రాలని ఒక పాయింట్ అయితే, రెండోది ఇలా చేయటం ద్వారా కూడా కొన్ని నష్టాలు ఉన్నాయని కొంతమంది వాదన, లేదు ఇట్లా చేయటం వల్ల ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, పారదర్శకత పెరుగుతుంది, మంచి ఎక్కువ జరుగుతుందని ఇంకొక భిన్నమైన వాదన వినపడుతుంది. ఆ వాదాలను కాసేపు పక్కన పెడితే అసలు భారతదేశము భూములకు సంబంధించి రాబోయే రెండేళ్ళు మూడేళ్లలో ఏమి సాధించాలనుకుంటుంది, ప్రయాణం ఎటువైపు వెళ్తుంది, మన గమ్యం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది అది మంచా చెడాన్ని, దాని ఆధారంగా మనం బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వము గత ముప్పై సంవత్సరాలుగా దా పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై నుంచి కీలకంగా రెండు వేల ఆరు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి చాలా వేగవంతంగా భూములకు సంబంధించి కొన్ని కీలక మార్పుల కోసం ప్రయత్నం చేస్తుంది. వాటిని మనం పలు సందర్భాలలో వివిధ రూపాలలో ప్రస్తావన చేసుకున్నాం. ఏంటా మార్పుల కోసం ప్రయత్నం జరుగుతుంది అని మనం గమనించి చూస్తే కనుక భూమి రికార్డులన్నీ మాన్యువల్గా అంటే రాతపూర్వకంగా ఉండకూడదు, భూమి రికార్డులన్నీ కంప్యూటర్లోనే కంప్యూటర్ ద్వారానే నిర్వహణ జరగాలి అనేది ఒక మార్పు కేంద్రం అన్ని రాష్ట్రాలకు సూచిస్తుంది. ఆ మేరకు దాదాపుగా ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఆ మార్పు వచ్చేసింది.
ఒకప్పుడు రిజిస్టర్లో రాసేవాళ్ళం, కాగితాల మీద రాసేది, రెవెన్యూ రసీదులు కాగితాలు ఇచ్చేవాళ్ళు, అడంగల్ పహానీలు కాగితాల మీద నిర్వహణ జరిగేది, one B R O R one B record కాగితాల మీద నిర్వహణ జరిగేది. ఇప్పుడు అవన్నీ కాస్త కంప్యూటర్ ద్వారానే నిర్వహిస్తున్నారు. రికార్డులు కంప్యూటర్లోనే ఉంటున్నాయి, మార్పు చేర్పులు కూడా కంప్యూటర్ ద్వారానే దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనే ఆ విధంగా జరుగుతుంది. కేంద్రమే మాట చెప్పింది, ఇకపైన కాగితాలపై భూమి రికార్డుల నిర్వహణ ఉండకూడదు అనేది ఒక మార్పు. ఇప్పుడు ఉన్న ఆరు ఆరు చట్టాల స్థానంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురావాలి అనేది ఇంకొక లక్ష్యం. ప్రతి రాష్ట్రానికి ఒక రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం ఉంది, భూమి యజమానుల్ని రికార్డు చేసే ఒక వ్యవస్థ. నేను చాలాసార్లు పేర్కొన్నట్టుగా భూమి రికార్డులో పేరున్నంత మాత్రాన ఆ రికార్డు యజమాని చెప్పడానికి గ్యారంటీ కాదు, అదొక సాక్ష్యం కిందనే వస్తుంది. అట్లా కాకుండా పాశ్చాత్య దేశాలలో ఉన్నట్టుగా, ముఖ్యంగా ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా ఇట్లాంటి దేశాలలో ఉన్నట్టుగా భూమి రికార్డులు భూమి హక్కులకు పూర్తి భరోసా ఇచ్చేలాగా ఉండాలి. అందుకు ప్రభుత్వమే భరోసాగా ఉండాలి. అలాంటి వ్యవస్థ రావాలి అంటే టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకురావాలి. ఆ చట్టం యొక్క ముసాయిదా రెండు వేల పదకొండులో ఒకటి తయారైంది, దాన్ని మార్చి రెండు వేల పదిహేనులో ఇంకొక ముసాయిదా వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో ఒక మూడవ ముసాయిదా చట్టం వచ్చింది. దాంతోపాటుగా నీతి ఆయోగ్ ఒక ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్టు ఆధారంగా అందులో రెండు రకాల చట్టాలను సూచించారు రాష్ట్రాలు చేసుకోవడానికి. ఒకటి మహారాష్ట్ర తయారు చేసిన ఒక చట్టం అయితే, రెండోది కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఒక భిన్నమైన చట్టం ఉంది. ఈ రెండింటిలో ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని ప్రతి రాష్ట్రం కూడా ఒక కొత్త టైటిల్ గ్యారంటీ చట్టం రూపొందించుకోవాలని కేంద్రం చెప్తుంది. ఆ మేరకు రెండు చట్టాలలో రెండు రాష్ట్రాలలో ఆ చట్టం వచ్చింది, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్. మహారాష్ట్ర ఆ పనిలో ఉంది, తెలంగాణ అలాంటి చట్టం తెస్తానని ప్రకటించారు. ఇది రెండవ మార్పు కేంద్రం చెప్తున్నది. ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలి అంటే రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండటం మాత్రమే కాదు, భూమి వాస్తవ పరిస్థితులకు అనుకూలంగా ఆ రికార్డులు ఉండాలి, ఏ తప్పు ఉండకూడదు దాంట్లో. ఎందుకంటే గ్యారంటీ ఇవ్వాలి అంటే వివరాలు పూర్తిగా సమగ్రంగా సక్రమంగా ఉంటేనే గ్యారంటీ ఇస్తారు, లేకపోతే ప్రభుత్వాలకు నష్టం జరుగుతుంది, ఆర్థికంగా కూడా ఇబ్బంది అవుతుంది. ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి. పలానా నెంబరో, పలానా సర్వే నెంబరో, పలానా యూనిక్ నెంబరో చెబితే ఆ భూమిని వాస్తవంగా ఎవరైనా సరే గుర్తుపట్టగలిగేలాగా ఉండాలి. అట్లా లేకపోతే టైటిల్ గ్యారంటీ ఇవ్వడానికి వీలు పడదు, ఇబ్బంది అవుతుంది. అందుకే అన్ని రాష్ట్రాలు కూడా సర్వే చేయాలి, సర్వే రికార్డులు ఉండాలి, ప్రతి భూకమతానికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఇవ్వాలి అని చెప్పి కేంద్రం చెప్తుంది. ఆ మేరకు రకరకాల సర్వే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గుజరాత్ రాష్ట్రం రీసర్వే పూర్తి చేసింది. ఆంధ్రప్రదేశ్ నిన్న మొన్ననే సర్వే లాంచ్ చేసుకుంది. పైలట్ కార్యక్రమం అయిపోయి రాష్ట్రమంతటా సర్వే మొదలైంది.
ప్రతి భూకమతానికి యూనిక్ నంబర్ ఇచ్చేందుకు గతేడాది కేంద్రం వినూత్న ప్రయత్నాన్ని పది రాష్ట్రాల్లో ప్రారంభించింది. ఏపీలో భూధార్ పేరుతో ప్రతి భూకమతానికి గుర్తింపు సంఖ్య కార్డు ఇచ్చేందుకు ప్రయత్నం చేసింది ప్రభుత్వం. దాని ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రత్యేక గుర్తింపు సంఖ్య ప్రతి భూకమతానికి ఇవ్వాలనే ఉద్దేశంతో unique land parcel identification number కార్యక్రమాన్ని బీహార్లో ప్రారంభించింది. Digital India land records modernisation ప్రోగ్రాంలో అంతర్భాగంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ యునిక్ నంబర్ను ఇంటి స్థలాలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో సమిత్వ ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ ప్రాజెక్ట్ కింద ఏడు లక్షల గ్రామాల్లో ఇంటి స్థలాలను డ్రోన్ల ద్వారా సర్వే చేసి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, యజమానికి ఆస్తి కార్డు ఇచ్చే ప్రయత్నం చేస్తోంది.
ఒకప్పుడు రెండు మూడు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే భూధార్ పేరుతోటి మనుషులకు ఆధార్ ఎట్లాగో భూమికి భూధార్ అని చెప్పి ప్రతి భూకమతానికి ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య, ఒక గుర్తింపు కార్డు ఇచ్చే ప్రయత్నం ఏదైతే ఆంధ్రప్రదేశ్ చేసిందో దాని ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలలో కూడా ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ప్రతి భూకమతానికి ఇవ్వాలి అని చెప్పి పది రాష్ట్రాల పైలట్ కార్యక్రమాన్ని గత సంవత్సరం ప్రారంభించింది. దాన్నే unique land parcel identification number అంటాం, యుఎల్ పిన్. బీహార్లో లాంచ్ అయింది. మిగతా రాష్ట్రాలలో కూడా ఇప్పుడు అన్ని చోట్ల ఈ కార్యక్రమం digital India land records modernisation ప్రోగ్రాంలో అంతర్భాగంగా ఇది జరుగుతుంది. అంతేకాకుండా ఈ యూనిక్ నెంబర్ కేవలం వ్యవసాయ భూములకే కాకుండా ఇంటి స్థలాలకి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మరొక కొత్త పథకాన్ని గత సంవత్సరం ప్రారంభం చేసింది కేంద్ర ప్రభుత్వం. దాన్నే స్వమిత్వ ప్రాజెక్ట్ అంటారు. ఇది కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. స్వమిత్వ అంటే survey of villages and mapping with improved technology అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా, స్వమిత్వ అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాజెక్ట్ కింద భారతదేశంలో ఉన్న దాదాపుగా ఏడు లక్షల గ్రామాలలో ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంటి స్థలాన్ని డ్రోన్ల ద్వారా సర్వే చేసి, ఏరియల్ సర్వే నిర్వహించి ప్రతి ఇంటి స్థలానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, ఆ యజమానికి ఒక ఆస్తి కార్డు ఇచ్చే కార్యక్రమం నాలుగు రాష్ట్రాలలో గత సంవత్సర కాలంగా కొనసాగుతుంది. రాబోయే మూడేళ్లలో దేశవ్యాప్తంగా కూడా అన్ని గ్రామాలలో ఉన్న స్థిరాస్తులు, నివాస స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య స్వమిత్వ ప్రాజెక్టు ద్వారా ఇవ్వటం జరుగుతుంది. అంటే digital India land records modernisation ప్రోగ్రాంలో భాగంగానేమో ప్రతి వ్యవసాయ భూమికి, ప్రతి కమతానికి ఒక గుర్తింపు సంఖ్య ఇవ్వటం జరుగుతుంది. స్వమిత్వ ప్రాజెక్టు ద్వారా గ్రామాలలో ఉన్న ప్రతి ఆస్తికి కూడా ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వటం జరుగుతుంది. ఇవి వచ్చిన తర్వాత టైటిల్ గ్యారంటీ చట్టం కూడా ఉండి రికార్డులన్నీ కంప్యూటర్లో ఉన్నట్లయితే టైటిల్ గ్యారంటీ ఇవ్వడానికి వీలు పడుతుంది. అందుకోసం జరుగుతున్న ప్రయత్నాలు. మొదట అనుకున్న ప్రణాళిక ప్రకారం రెండు వేల ఇరవై నాటికి ఈ వ్యవస్థను సాధించాలి అని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. దాన్ని కాస్త పొడిగిస్తూ ఇప్పుడున్న రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారము ఇరవై ఇరవై మూడు లేదా ఇరవై ఇరవై నాలుగు నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి కావాలి. అంటే ఏం జరగాలి? భారతదేశంలో ఉన్న ప్రతి భూకమతానికి, ప్రతి ఇంటి స్థలానికి ఒక గుర్తింపు సంఖ్య, ఈ భూమికి సంబంధించిన పటాలు, ఇతర రికార్డులన్నీ కూడా కంప్యూటర్లో ఉంటాయి. ఏ మార్పు చేర్పైనా కంప్యూటర్ ద్వారానే జరుగుతుంది. ఇక ఆ రికార్డుల్లో ఎవరి పేరైతే నమోదై ఉంటుందో వారి భూమి హక్కుకి ప్రభుత్వమే భరోసా, గ్యారంటీ ఇచ్చేలాగా టైటిల్ గ్యారంటీ చట్టం రావాలి అనేది కేంద్రం నిర్ధా పెట్టుకున్న లక్ష్యం. దాంతోపాటుగా భూముల రిజిస్ట్రేషన్లను కూడా స్ట్రీమ్లైన్ చేసి ఈ భూముల రిజిస్ట్రేషన్ని కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ల్యాండ్ రికార్డులతోటి అనుసంధానం చేయాలి అని, భూమి రికార్డులు, రిజిస్ట్రేషన్ రికార్డులు కూడా అనుసంధానం జరగాలి అనేది కేంద్రం లక్ష్యం.
One nation one registration అన్న నినాదంతో నేషనల్ జనరిక్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ని అభివృద్ధి చేసింది కేంద్రం. ఈ విధానం అమలుకు వస్తే భారతదేశంలో ఎక్కడ భూములున్నా ఎక్కడి నుండైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడం సులభం అవుతుందన్నారు నిపుణులు. మార్కెట్లో ఒక వస్తువును ఎంత సులభంగా క్రయ విక్రయాలు జరుపుతామో అదే విధంగా భూమి అమ్మకాలు, కొనుగోళ్లు జరగాలన్నది కేంద్రం ఉద్దేశం. అందుకే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసే లక్ష్యంతో ముందడుగు సాగుతోంది.
దేశంలో ఒక కామన్ రిజిస్ట్రేషన్ ప్లాట్ఫామ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఇంకొక పథకాన్ని తీసుకొచ్చారు. దాన్నే మనం national generic land documents national generic document registration system N G D R S అంటాం. One nation one registration అనే ఒక స్లోగన్ ద్వారా ఈ సిస్టమ్ని డెవలప్ చేస్తారు. ఇది కనుక అమల్లోకి వస్తే భారతదేశంలో ఎక్కడున్న భూమినైనా ఎక్కడ ఉండి అయినా సరే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సులభం అవుతుంది. ఒకసారి కనుక భూమికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండి ప్రతి మనిషికి ఆధార్ అది ఆ రికార్డుతో లింక్ అయి ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్లు ఎక్కడి నుంచి చేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు, పారదర్శకత వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇటీవల ఒక ప్రయత్నం ప్రారంభమైంది. రిజిస్ట్రేషన్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కాకుండా గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే భూముల రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా యంత్రాంగం అక్కడ సిస్టమ్ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణలో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్నాయి, ఒకప్పుడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగేటివి. అంతేకాదు రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ కూడా ఒకే చోట తెలంగాణలో జరిగిపోతుంది. ఇట్లాంటి మార్పులు చాలా వస్తున్నాయి. అంతిమ లక్ష్యం ఏంటంటే భూమిని కూడా మార్కెట్లో ఇతర వస్తువులని ఎంత సులభంగా అమ్మటానికి, కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందో భూములు కూడా అలాగే తీసుకురావాలి అనేది కేంద్రం యొక్క లక్ష్యం. ఎందుకు అంటే అలా ఉంటేనే పెట్టుబడులు ఆకర్షించడానికి, ఆర్థిక అభివృద్ధి చేయటం కోసం పేదలకి, రైతులకు కూడా ఇలాంటి వ్యవస్థ ఉంటేనే ఉపయోగంగా ఉంటుందని చెప్పి కేంద్రం చెప్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుకుంటున్న ఈ మార్పులన్నీ కూడా Digital India land records modernisation ప్రోగ్రాంలో అంతర్భాగంగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో అమలు జరుగుతున్న స్వామిత్వ ప్రాజెక్టుల అంతర్భాగంగా ఈ మార్పులు వస్తున్నాయి. ఇక దీనికి తోడుగా, ఈ మార్పులకు తోడుగా ఏదైతే is of doing business ఉందో, ఆ is of doing బిజినెస్లో మంచి ర్యాంక్ రావాలి అంటే కొన్ని రిఫార్మ్స్ తీసుకురావాలి. ఎన్ని రిఫార్మ్స్ తీసుకురావాలి, ఎలాంటి రిఫార్మ్స్ తీసుకురావాలి అని ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ రాష్ట్రాలకు పంపుతుంది. ఆ మేరకు రెండు వేల ఇరవైలో కొన్ని గైడ్ లైన్స్ రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం పంపింది. అందులో మూడు వందల రెండు సంస్కరణలు తీసుకురావాలి అని చెప్పి కేంద్రం రాష్ట్రాలకి సూచించింది. ఈ మూడు వందల రెండు సంస్కరణలు పూర్తిగా తీసుకొస్తేనే is of doing బిజినెస్లో టాప్లో ఉన్నట్టు కింద లెక్క.
Is of doing బిజినెస్లో దేశానికి మంచి ర్యాంక్ రావాలంటే కొన్ని సంస్కరణలు తీసుకురావాలి. ఈ క్రమంలో రాష్ట్రాలు ఎలాంటి సంస్కరణలు చేపట్టాలో ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను పంపుతోంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవైలో కొన్ని మార్గదర్శకాలను రాష్ట్రాలకు పంపింది. అందులో మూడు వందల రెండు సంస్కరణలు తీసుకురావాలని కేంద్రం పేర్కొంది. ఆ మూడు వందల రెండు సంస్కరణల్లో పదిహేను సంస్కరణలు భూములకు సంబంధించి ఉన్నాయి. కేంద్రం భూములకు సంబంధించి సూచించిన సంస్కరణలేంటో నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో రాష్ట్రాలకు ఇచ్చిన గైడ్ లైన్స్లో చూసినట్లయితే మూడు వందల రెండు సంస్కరణలు is of doing business సంబంధించి ఉన్నాయి. అందులో సంస్కరణలు అరవై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది వరకు, అంటే పదిహేను రకాల రిఫార్మ్స్ భూమికి సంబంధించి ఉన్నాయి. ఏమున్నాయి అనేది దీంట్లో మనం కనుక చూసినట్లయితే మూడు నాలుగు కీలక అంశాలు. ఒకటి, భూమి వాడుక విధానాన్ని మార్పు చేసుకోవటం కోసం చాలా సులభమైన పద్ధతి ఉండాలి. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు మార్చుకునే విధానం ఏదైతే ఉంటుందో పారదర్శకంగా, సులభంగా, కంప్యూటర్ల ద్వారానే, కార్యాలయాలకు వెళ్లకుండానే జరిగిపోయేలాగా ఉండాలి అనేది కేంద్రం చెప్తున్న మాట. దానికోసం తీసుకురావాల్సిన సంస్కరణలు దాదాపుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా తీసుకొచ్చాయి. కేంద్రం ఏం చెప్పింది? దరఖాస్తు ఆన్లైన్లో పెట్టుకునే విధంగా ఉండాలి, దరఖాస్తు పెట్టుకున్న నిర్ణీత గడువులోగా ఈ కన్వర్షన్ అయిపోవాలి, ఎంత ఫీజు కట్టాలో కంప్యూటర్లో తెలుసుకునే విధంగా ఉండాలి, ల్యాండ్ యూజ్ కన్వర్షన్ సర్టిఫికెట్ వెను వెంటనే అప్లై చేసుకున్న వాళ్ళకు రావాలి. ఈ మేరకు తెలంగాణ కొత్త నాలా చట్టాన్ని తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ కూడా పాత నాలా చట్టంలో చాలా మార్పులు చేసింది. ఈ రోజున తెలంగాణలో వ్యవసాయ భూములని వ్యవసాయేతర అవసరాలకు మార్చాలి అంటే కంప్యూటర్ ద్వారా స్లాట్ బుక్ చేసుకొని కంప్యూటర్లోనే ఫీజు ఎంతో చెప్తుంది. ఆ ఫీజు కట్టేస్తే నిర్ణయించిన తేదీ రోజు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళినట్లయితే తహసీల్దారు అగ్రికల్చర్ ల్యాండ్ అని వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చి ఒక నాన్ అగ్రికల్చర్ సర్టిఫికెట్ ఇస్తాడు. అది కూడా ఆ రోజే, ఏ రోజైతే స్లాట్ బుకింగ్ ఉంటుందో ఒకే రోజున ప్రాసెస్ అంతా అయిపోతుంది.
ఆంధ్రప్రదేశ్లో అయితే దరఖాస్తు పెట్టుకున్న రోజే, ఫీజు కట్టి దరఖాస్తు పెట్టుకున్న రోజే కన్వర్షన్ అయినట్టుగా భావించాలి. ముప్పై రోజుల్లోగా సర్టిఫికేట్ ఇంటికి పంపడం జరుగుతుంది. ఈ మార్పులు ఆల్రెడీ వచ్చేసాయి. ఇక దాంతోపాటుగా భూమి మ్యూటేషన్కి సంబంధించి, భూమి కొనుగోలు అమ్మకాల లావాదేవీల డాక్యుమెంట్స్కి సంబంధించి, భూమి లేదా ఆస్తి పన్నులకు సంబంధించి కొన్ని కీలక మార్పులు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అందులో వారు పేర్కొన్న సంస్కరణలు ఏంటంటే, భూమి రికార్డులన్నీ కూడా కంప్యూటర్లో అందరికీ అందుబాటులో ఉండాలి. దాంతోపాటుగా భూములకు సంబంధించిన గత ఇరవై ఏండ్ల చరిత్ర కూడా కంప్యూటర్లో చూసుకుంటట్టు ఉండాలి. గత ఇరవై ఏండ్లుగా ఎవరెవరి చేతులు మారింది, ఏ డాక్యుమెంట్లో రిజిస్ట్రేషన్ జరిగింది, ఎప్పుడెప్పుడు మ్యూటేషన్ జరిగింది, అన్ని వివరాలు కూడా, ఏ ఎంత పన్ను కట్టారు, ఇరవై ఏళ్ళలుగా పన్ను కట్టారా లేదా, ఈ వివరాలన్నీ కూడా గత ఇరవై సంవత్సరాల చరిత్ర ఏ భూమికి సంబంధించి అయినా కంప్యూటర్లో అందుబాటులో పెట్టాలి అని చెప్పి ఈ is of doing బిజినెస్లో చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ సులభంగా వెను వెంటనే జరిగిపోయేలాగా సంస్కరణలు తీసుకురావాలని ఈ రోజున తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కనుక మనం గమనించి చూసినట్లయితే ఆ మేరకే చాలా మార్పు చేర్పులు తీసుకురావటం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియని సులభతరం చేయటము, మ్యూటేషన్ని చాలా సులభతర ప్రక్రియ చేసే కార్యక్రమాలు ఇందులో భాగంగానే చేయటం జరిగింది. ఈ దాదాపుగా ఈ పదిహేను సంస్కరణలు చాలా వరకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చేసింది. ఇక ఆ ఇరవై సంవత్సరాల రికార్డు ఇప్పుడు అందుబాటులో పెడితే ఈ సంస్కరణలో ఏదైతే కేంద్రం చెప్తుందో అన్నీ చేసినట్టు కిందనే లెక్క.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూములకు సంబంధించిన వ్యాపారాన్ని సులభతరం చేయడానికి ఏమైతే సంస్కరణలు తీసుకొస్తున్నాయో ఆ సంస్కరణల వల్ల రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు నిపుణులు సునీల్ కుమార్. భూ సంస్కరణలు రైతుల కోణంలోనూ చూసి చేస్తేనే రైతాంగానికి మంచి జరుగుతుందని తెలిపారు ఆయన. కేవలం భూముల అమ్మకాలు, కొనుగోళ్ల మీద దృష్టి పెట్టడం వల్ల రైతుల ఇతర భూ సమస్యలు చిక్కులు తీరడం లేదంటున్నారు. ఈ సమస్యలు తీరాలంటే భూముల సర్వే జరగాలని సూచిస్తున్నారు.
ఈ రోజున is of doing business కోసం మనం ఏదైతే సంస్కరణలు చేస్తున్నామో అవన్నీ కూడా రైతులకు అన్నీ ఉపయోగంగా ఉంటాయని చెప్పడానికి వీల్లేదు. కొన్నిటి వల్ల రైతులకు మేలు జరగచ్చు, కొన్నిటి వల్ల రైతులకు మంచి జరగకుండా కూడా ఉండొచ్చు. ఈ రోజున మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వ్యాపారాన్ని సులభతరం చేయటం కోసం ఏవైతే సంస్కరణలు తీసుకొస్తున్నారో ఆ సంస్కరణల వల్ల రైతులకు ఇబ్బంది కలగకుండా, రైతులకి నష్టం కలగకుండా చూడాలి. ఈ సంస్కరణలని రైతుల కోణంలో కూడా చూసి అమలు చేస్తేనే రైతాంగానికి మంచి జరుగుతుంది. ఈ రోజున అట్లా కాకుండా కేవలం భూముల అమ్మకాలు కొనుగోలు మీద దృష్టి పెట్టి వ్యాపార సరళీకరణ మీద మీద దృష్టి పెట్టడం వల్ల రైతులకు సంబంధించిన ఇతర భూమి సమస్యలు చిక్కులు తీరటం లేదు.
తెలంగాణలో చూసినట్లయితే భూమి అమ్మకాలు కొనుగోలు చాలా సులభం అయిపోయింది, మ్యూటేషన్ చాలా సులభం అయిపోయింది. కానీ ఇతర భూమి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఇక ఈ సంస్కరణలన్నిటికీ పునాది భూముల సర్వే జరిగి ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నప్పుడు మాత్రమే మిగతా సంస్కరణలు అర్థవంతంగా ఉంటాయి. కానీ ఈ రోజున తెలంగాణలో భూముల సర్వేనే జరగకుండా మనం ఈ సంస్కరణలన్నీ అమలు చేసేస్తూ వస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఇప్పుడు సర్వే మొదలైంది, సర్వే చేసిన తర్వాతనే మిగతా అమలు చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఆ మేరకు మనం సంతోషించాల్సిందే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాల్టి Nela Thalli కార్యక్రమం. నమస్తే.